తనను వ్యక్తిగతంగా ఢీకొనలేక దేవాలయాలపై స్థానిక శాసనసభ్యురాలు కొండా సురేఖ కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారని ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య ఆరోపించారు. వరంగల్ నగరంలోని గోపాలస్వామి గుడి జంక్షన్ లో ఉన్న మహంకాళి దేవాలయం ప్రహారీ గోడ కూల్చేందుకు నిన్న హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో మున్సిపల్ అధికారులు ప్రహారీ కూల్చేందుకు వస్తున్నారని సమాచారంతో బీజేపీ విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలతో పాటు మాజీ మంత్రి ఎమ్మెల్సీ బసవరాజు సారయ్య వర్గం గుడి ప్రాంగణానికి చేరుకుని ఆందోళన చేపట్టారు. ఆలయ ప్రహారీ గోడ కూల్చివేసేందుకు ఒక మద్యం వ్యాపారి ప్రోత్సహిస్తున్నారని, వారికి కొండా దంపతుల అండదండలు ఉన్నాయని, ఇదంతా తనను వ్యక్తిగతంగా ఎదుర్కోలేకనే అమ్మవారి ప్రహారీ కూల్చేందుకు కుట్రలు పన్నుతున్నారని సారయ్య ఆరోపించారు.
జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా, జై శివాజీ, జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై భవానీ, జై భవానీ, జై శివాజీ, జై శివాజీ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
ఇక్కడ ముఖ్యంగా ఒక కుట్ర జరుగుతుంది. గుడి పక్కనే ఒక బ్రాండ్ షాప్, అక్కడ తాగేసి గుడి మీద కూర్చొని, గుడి లోపల కూర్చొని అలా బ్రాండ్ షాప్ నడుపుకుంటూ తాను నిధులిచ్చి తప్పులు తప్పించి కేసులు వేపించి గుళ్ళని కాపాడుకుంటా. దీనికి ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు వెనుక ఉంటుంది.
ఈరోజు అసలు యాక్చువల్గా మాంకాల్ టెంపుల్ ఇది. ఈ మాంకాల్ టెంపుల్ అనేది కాకతీయులకు సంబంధించింది, రాణి రుద్రమదేవి ప్రతాపరుద్రులకు సంబంధించిన టెంపుల్. యాక్చువల్ అది టెంపుల్ అంటే గుడిలాగా లేకుండే అప్పుడు పెద్ద రాయి ఉండే అప్పుడు నేను చిన్నప్పుడు. దాన్ని మా ఫాదర్స్ వాళ్ళందరూ కూడా మా పెద్ద మా మా కుటుంబ సభ్యులు చిన్న అక్కడ స్థాపించి పెట్టారు. స్థాపించిన దగ్గర పోచమ్మ టెంపుల్ ఉంది. పోచమ్మ టెంపుల్, మహాకాళ టెంపుల్ అంటే ఇక్కడ కనుక ఇరవై పదిహేను ఏడు డివిజన్స్ ప్రజలందరూ కూడా మహాకాళమ్మ గారికి టెంకాయ కొట్టి నైవేద్యం పెట్టిందని పోచమ్మ టెంపుల్ పోతారు. అలాంటి టెంపుల్స్ ఈ రెండు. మరి మరి రాజకీయంగా దీన్ని తలదూర్చి ఇక్కడ పక్కన రమేష్ అన్నటువంటి ఆనాడు పున్నముల్లి అనే వ్యక్తి మున్నూరు కాపు మున్నూరు కాపు పేరుతోటి కొంత కేసు వేయించింది. దాని తర్వాత కేసు ఏమైంది, కొన్ని రోజుల తర్వాత వాడి పాపం డెత్ అయింది. డెత్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళ ప్రజలు వాళ్ళ అదే మాజీ ఎమ్మెల్యే నరేందర్ గారు అయితే దీన్ని కులగొట్టని చెప్పి రాజ్యాంగం తెలిపింది. అంటే వాళ్ళ కులం అట, దేవుడికి ఏ కులం లేదు, ఏ కుల మతాన్ని లేని దేవుడు మాంకాళి అమ్మవారు అక్కడ తర్వాత స్త్రీశక్తి పీఠం, స్త్రీశక్తి పీఠం అనేది మొత్తం వరంగల్ ఉమ్మడి జిల్లాలో ఇక్కడే ఉంది, ఎక్కడ లేదు. నేను దయచేసి నేను రాజకీయ నాయకులు ఒకటే విజ్ఞప్తి చేస్తాను, అయ్యా రాజకీయ నాయకులు రాజకీయం చేయకండి. అమ్మవారిని రాజకీయంగా ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ కులమైనా మతమైనా పోకుండా వస్తున్న దండం పెట్టేది కార్యక్రమం అనేది. రాజకీయాలు జోగించుకోకుండా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు కూడా కమిషనర్ అవసరం మాట్లాడే ఒక సందర్భంలో నాకే సంబంధం లేదు, మీరు నడి రోడ్లో కడుతున్నాయి అవన్నీ గుల కొట్టి ఇది గుల కొట్టండి, నేనే గుల కొడుతుంది, ఆ శ్రమ మీకు ఇవ్వను, నేనే చేసుకుంటాను. మేము కట్టించిన టెంపుల్ మేమే గులగొట్టడానికి సిద్ధంగా ఉన్నా, కానీ నడి రోడ్ల మీద కొన్ని ఉంటాయి. ఆ నడి రోడ్డు ఉన్నవాడిని మీరు డిస్మెంటల్ మీరు స్టార్ట్ చేయండి, నేను మొదలు పెడతాను, నేనే కొడతాను. ఇక్కడ ఒక్కటి కొట్టండి, నేను టెంపుల్ మొత్తం కొలగొట్టే బాధ్యత నాది అని చెప్పడం జరిగింది. ఆనా మధ్యరాజు అప్పుడు నరేందర్ గారు సపోర్ట్తో గులగొడితే నేను బహిరంగంగా లోడ్ పెట్టి నిలబడి ఇక్కడ నేను అప్పుడు ఎమ్మెల్సీగా ఉండి అసలు మన నా వార్డు ఇది, మా తాత ముత్తాత పుట్టి మేము రాజకీయం కోసమో పదవుల కోసమో వ్యాపారం కోసం వచ్చిన వాళ్ళు కాదు మా కుటుంబం. మా తాత ముత్తాతలు ఇక్కడ లోకల్ మ్యాన్. మరి నాకు కొత్తగా రాజకీయాల కోసము కొత్తగా వ్యాపారం కోసం వచ్చి రాజకీయం చేస్తే అమ్మ వాళ్ళు ఎవరు చూడరు, సహించరు.
నోటీసులు నోటీసులు ఎవరు ఇచ్చిళ్ళు?
ఉన్న చందర్ వైన్స్ అయినా పెట్టుబడిదారి వీళ్ళకు పెట్టుబడిదారు చందర్ వైన్స్, చందర్ బార్ లిక్కర్ కింగ్. మరి లిక్కర్ కింగ్ గారు మరి మరి మూడు నాలుగు బార్లు ఉంటాయి, మరి మొత్తం మరి తీసుకుని నాకు ఆయన వ్యాపారం చేసుకుని నాకు ఆబ్జెక్షన్ లేదు. కానీ అమ్మవారికి టెంపుల్ జోక్యం చేసుకొని ఇక్కడ రిజిస్ట్రేషన్ కాకుండా ఏం కాకుండా మరి ఇండైరెక్ట్గా వాళ్ళు సపోర్ట్ చేసుకున్న వ్యక్తి అయితే నేను సహించేది ప్రశ్న లేదు.
ఇప్పుడు అన్న చాలా వరకు రోడ్డు
బసవరాజు సారాయి సంబంధ కుటుంబం సంబంధించిన టెంపుల్ ఇది. యాక్చువల్ మా కుటుంబం సంబంధించిన టెంపుల్ కాదు, మేము సేవకులం. ఆ టెంపుల్ ఎవరిది కాదు, మా తాత ముత్తాతలు మాది కాదు, కాకతీయుల సామ్రాజ్యం సంబంధించిన కాకతీయులకు సంబంధించిన టెంపుల్ ఇది. ఆ టెంపుల్ కాబట్టి అది ఉండే మాంకాలమ్మ ఉండే, దాన్ని ఇక్కడ ప్రాంత ప్రజలందరూ భక్తులందరూ స్త్రీశక్తి పీఠంగా తీసుకుని పూజలు పెట్టుకున్న పూజ నిత్యం పూజలు అవుతుంటాయి. అక్కడ పోచమ్మ టెంపుల్ ఉంది. మరి ఇలాంటి టెంపుల్లకు జోలికి వస్తే వీళ్ళు ఎంత రాజ్యాంగం
అంటే చాలా వరకు రోడ్డు పెట్టి ఓన్లీ యగాలు ఉన్నాయి, టెంపుల్స్ ఉన్నాయి, బొడ్రాయిలు ఉన్నాయి.
అంటే రాజకీయంగా నేను ఉన్నాను కదా, టార్గెట్ వాళ్ళకు టార్గెట్ వ్యక్తిగత నన్ను టార్గెట్ చేయండి, టెంపుల్ టార్గెట్ చేయండి. మీరు చేయదలుచుకుంటే రాజకీయం నా మీద టార్గెట్ చేయండి. నా తప్పు ఒప్పులు నేను లోపాలు ఉంటే నన్ను వ్యక్తిగత తీసి నన్ను చట్టపరంగా నా మీద యాక్షన్ తీసుకోండి, చట్టపరంగా నా మీద యాక్షన్ తీసుకోండి. టెంపుల్ కావు కదా, కక్ష నా మీద ఉంటే టెంపుల్ ఎందుకు?
అన్న కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది.
నా వ్యక్తిగత అభిప్రాయం చెప్తున్నాను.
చెప్పింది
నా మీద ఉంటే నా మీద యాక్షన్ తీసుకోండి.
కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ.
నేను చేసే తప్పుల మీద చేయండి, నేను చేసే కబ్జాలు ఏం చేయండి, నేను చేసే దందాలు ఏం చేయండి. రాజకీయ లబ్ధి కొరకు నలభై సంవత్సరాలు మీరు చేసి అది చేసి ఎంక్వైరీ పెట్టండి, చట్టపరంగా నా మీద యాక్షన్ తీసుకోండి, నేను రెడీ ఉన్నా. కానీ టెంపుల్ జోలికి వస్తే నేను సహించే ప్రశ్న ఉండదు. ఎవరితోనే కలిసి హిందూ సంబంధించిన వాళ్ళు, హిందూ దేవస్థానం అది, అందులో గ్రామ దేవతలు జోలికి వస్తే నేను ఊరుకునే ప్రశ్న లేదు. తప్పకుండా గుడిని కాపాడడానికి నా ప్రాణాన్ని కూడా సైతం కూడా లెక్క చేయకుండా నేను కాపాడడానికి సిద్ధంగా ఉన్నాను.